ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న జూలను అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో అభివృద్ధి చేయాలని ఉద్దేశంతో సరికొత్తగా 'టీ విత్ డిప్యూటీ సీఎం' కార్యక్రమాన్ని నిర్వహించారు. జూలను అభివృద్ధి చేయడంలో కార్పొరేట్ సంస్థలను సైతం భాగస్వామ్యం చేసేందుకు చర్చలు జరిపారు. కార్పొరేట్ సంస్థలను ఆకర్షించేందుకు 'టీ విత్ డిప్యూటీ సీఎం' ఈ వినూత్న కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. జూ పార్క్లను అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చేయాలని zoo park authority of Andhra Pradesh పద్నాలుగో గవర్నింగ్ బాడీ సమావేశంలో అటవీ శాఖ అధికారులకు సూచించారు. రాష్ట్రానికి పర్యాటకులను ఆకర్షించేలా ప్రత్యేక కార్యక్రమాలకు రూపొందించాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. విశాఖపట్నం, తిరుపతి జూ పార్క్లకు ఎక్కువ మంది పర్యాటకులను ఆకర్షించేలా ప్రత్యేక కార్యాచరణను రూపొందించాలని సూచించారు. అలాగే రాష్ట్రంలో కొత్తగా జూ పార్క్లను ఏర్పాటు చేసేందుకు ఉన్న అవకాశాలను పరిశీలించాలని అధికారులకు చెప్పారు. కొత్త జూ పార్కుల ఏర్పాటుకు నివేదికలు రూపొందించాలని, అరుదైన జంతువుల దిగుమతి, ప్రదర్శనపై ఫోకస్ పెట్టాలన్నారు. పర్యాటకుల్ని మరింతగా ఆకట్టుకునేందుకు జూపార్కులలో వన్యప్రాణుల సందర్శనతో వైల్డ్ లైఫ్ ఎక్స్పీరియన్స్ కలిగేలా ఏర్పాట్లు చేయాలని సూచనలు చేశారు. మరోవైపు కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. ప్రతిరోజూ ప్రజలు తమ సమస్యలు తెలియచేసేందుకు రెండు గంటలు సమయం కేటాయించిన కాలుష్య నియంత్రణ మండలిని ప్రజలకు చేరువ చేయాలని అధికారులకు సూచించారు. అందుకు తగిన విధంగా ప్రణాళికలు రూపొందించాలని, కాలుష్య నియంత్రణ మండలి అధికారిక వెబ్సైట్లో వాయు, జల, శబ్ద కాలుష్యాల వివరాలను ప్రజలకు అవగాహన కలిగించే విధంగా పొందుపరచాలని ఆదేశించారు పవన్ కళ్యాణ్. ఇటీవల పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ఎర్రచందనం స్మగ్లింగ్, అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయాలంటూ కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ వెనుక ఉన్న పెద్ద తలకాయల్ని పట్టుకోవాలని, రాష్ట్ర వ్యాప్తంగా నిఘా వ్యవస్థను పటిష్టపరచాలని, అక్రమ రవాణాకు పాల్పడుతున్న వారందర్నీ అరెస్టు చేయాలని అధికారుల్ని ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎర్రచందనం డంప్లను గుర్తించి వాటి వెనుక ఉండే స్మగ్లింగ్ నెట్వర్క్ను నడిపిస్తున్న సూత్రధారుల్ని పట్టుకోవాలన్నారు. అలాంటివారు తప్పించుకోకుండా కేసు నమోదు చేయాలని, గతంలో ఎర్రచందనం అక్రమ రవాణా కేసుల్లో అరెస్టై బెయిల్పై బయటకు వచ్చిన వారిపై నిఘా పెంచాలని సూచించారు. ఇటీవల కడప జిల్లా పోట్లదుర్తిలో ఉన్న జగనన్న కాలనీలో పెద్ద ఎర్రచందనం డంప్ను గుర్తించారు. ఈ వ్యవహారంపై నివేదికను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు అందజేశారు. మొత్తం నూట యాభై ఎనిమిది దుంగలు దొరికాయని, పలువురు నిందితుల్ని అరెస్ట్ చేసినట్లు తెలిపారు.